అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారికి అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు మన cm Chandra Babu Naidu గారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో ఇప్పటికే వారందరికీ కూడా ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇప్పట్లో ఏమైనా ప్రకటన ఉందా లేదా అనే విషయాన్ని కూడా మనకు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక రేషన్ కార్డులు ఉన్న వారికి వచ్చినటువంటి ఆ రెండు శుభవార్తలు ఏంటి, కొత్త రేషన్ కార్డులను ఏ తేదీ నుంచి ఇస్తారు, అంటే ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, ఇక ఈ నెల రెండో తారీఖు నుంచే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినప్పటికీ కూడా మనకు ఇంకా ఆప్షన్ అనేది ఇవ్వలేదన్నమాట. ఈ నేపథ్యంలో ఎప్పటి నుంచి ఆప్షన్ అయితే ఇస్తారు రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడానికి, ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు అప్లై చేసుకోవాలి అప్లై చేసుకోవాలి మనకు ఎప్పుడు కొత్త రేషన్ కార్డులు ఇస్తారు అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలను అయితే అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది ఏంటంటే వీడియోను అయితే లాస్ట్ వరకు చూడట్లేదు. ఎవరైతే లాస్ట్ వరకు చూడరో వారికైతే విషయం అనేది అర్థం కాదు. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే ప్రతి ఒక్కరూ కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా అంటే తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే మీరు వాట్సప్ ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు వారి ఫోన్లోనే ఉచితంగా. ఇక అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం ఏ పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తుంది, ఏ పథకాల ద్వారా ఎవరికి లబ్ధి చేకూరబోతుంది, ఇక ఈ పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకోసం మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. మీరు మీ ఫోన్లోనే ఉచితంగా ఈ వివరాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. సబ్స్క్రైబ్ పైన సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. దయచేసి ఇలాంటి అప్డేట్స్ను మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు అయితే చూద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి ప్రజలు ఉన్నారో, అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో, ఇప్పటికే రేషన్ కార్డులు కలిగిన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే దాదాపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల కుటుంబాలు ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల కోసం కూడా ఎదురు చూస్తున్నాయి. దాదాపు పదకొండు నెలల నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియనైతే ఏపీ ప్రభుత్వం అయితే చేపట్టలేదు. ఈ నేపథ్యంలోనే ఈ కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారా అని మనకు లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ నెల రెండవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు కూడా మీరు ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకైతే కొత్త రేషన్ కార్డులను జనవరిలో అయితే పంపిణీ చేస్తామని cm Chandra Babu నాయుడు గారు అయితే తెలిపారు. అలాగే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులన్నీ కూడా రద్దు చేసి ఆ రైస్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని కూడా ఆయన హామీ అయితే ఇచ్చారు. ఇక ఏది కూడా మనకు ముందుకైతే వెళ్ళలేదు. ఇక ప్రభుత్వం మనకు ప్రకటించినా కూడా అధికారికంగా సర్వర్ ప్రాబ్లమ్స్ వల్ల మనకు ఇంకా సెట్ అనేది కాకపోవడం వల్ల ఈ యొక్క రేషన్ కార్డుల సర్వర్ను మనకు విడుదల చేయలేదన్నమాట. ఇక ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల చుట్టూ కూడా ప్రజలంతా కూడా తిరుగుతూ ఉన్నారు. కొత్త రేషన్ కార్డుకు ప్రభుత్వం చెప్పింది కదా, ఎందుకు అప్లై చేసుకోలేదని అక్కడ ఉన్నటువంటి అధికారులను అయితే అడుగుతున్నారు. ఇక వారిని అడిగినా కూడా ఏం లాభం లేదండి, మనకి ఇంకా ప్రభుత్వమే మనకు ఈ కొత్త సర్వర్ అనేది ఓపెన్ చేయలేదు. కాబట్టి మనకి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది చేపట్టలేకపోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మనకు మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది. మరికొన్ని రోజుల పాటు కూడా ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం లేనట్టే ఉందన్నమాట. కాబట్టి ప్రభుత్వం అయితే ఇప్పట్లో అవకాశం ఇచ్చేటట్టయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి మరికొంత సమయం అనేది మీరు వేచి ఉండాలి. అప్పట్లో మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు ఇక ఈ మన ఏపీ ప్రభుత్వం అయితే ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది వేగవంతంగా చేసి మీకు వెంటనే కూడా కొత్త రేషన్ కార్డులు అనేది జారీ చేయడం జరుగుతుంది. ఇది కొత్త రేషన్ కార్డులకు సంబంధించి తాజా అప్డేటు. ఇక ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. ఇక ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈ క్రిస్మస్ పండుగ నుంచే ఈ నెల ఇరవై ఐదో తారీఖున క్రిస్మస్ పండుగ ఉంటుంది కాబట్టి ఈ క్రిస్మస్ పండుగ నుంచే కూడా మనకు చంద్రన్న కానుకలు పంపిణీ చేస్తామని మన మంత్రి బా మనకు వీరాంజనేయ స్వామి గారు అయితే తెలియజేశారనమాట. ఇక ఆయన మాట్లాడుతూ నిన్నటి రోజున ఈ క్రిస్మస్ నుంచే క్రిస్మస్ కానుక ప్రారంభిస్తాం, చంద్రన్న క్రిస్మస్ కానుక, చంద్రన్న సంక్రాంతి కానుకలు అయితే ఉంటాయి. ఇక గతంలో మనకి ఇవైతే కొనసాగిస్తూ వచ్చేవారు. ఇందులో మనకు మూడు లేదా నాలుగు రకాల సరుకులను అయితే ఇచ్చేవారు. ఇక ఈ క్రిస్మస్ పండుగ నుంచే మొదలు పెడతామని, త్వరలోనే ఈ యొక్క కానుకను అందజేయడానికి వివరాలు పూర్తి స్థాయిలో వెల్లడిస్తామని అన్నారు. ఇక మనకు కేవలం పది రోజులు మాత్రమే సమయం ఉంది కాబట్టి ప్రభుత్వం అయితే ఇప్పటికే సిద్ధం చేస్తున్నామని మన మంత్రి వీరాంజనేయ స్వామి గారు అయితే తెలియజేశారు. ఇక ఆయన చెప్పినట్లుగానే మనకు చంద్రన్న క్రిస్మస్ కానుక అయితే ఇస్తారు ముందుగా. ఇందులో ఒక నాలుగు రకాల సరుకులు గతంలో చూశారు మీరు ఈ కానుకలు ఎలా ఉంటాయనేది. ఇక్కడ కూడా ఇక్కడ రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా చంద్రన్న క్రిస్మస్ కానుక వస్తుంది. మళ్ళీ కూడా జనవరిలో మీకు ఏంటంటే మనకు చంద్రన్న సంక్రాంతి కానుక, ఇలా పండుగలకు ఇబ్బంది లేకుండా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క రెండు కానుకలను అయితే పంపిణీ చేయబోతున్నారు. రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా ఇది ఒక మంచి శుభవార్త. పండుగ పూట ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు. మనకు పెరిగినటువంటి నిత్యావసర ధరలతో ఇబ్బంది పూట పస్తులు ఉండకూడదు. పండుగ సంతోషంగా జరుపుకోవాలని గతంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారి యొక్క కానుకలను అయితే తీసుకురావడం జరిగింది. ఇక అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఆయనే ప్రకటించడం జరిగింది. మళ్ళీ కూడా పండుగ కానుకలు అయితే ఉంటాయని కూడా చెప్పారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ముందుగా ఈ క్రిస్మస్ నుంచే ఈ చంద్రన్న కానుకలు పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకుని రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా చంద్రన్న క్రిస్మస్ కానుక అయితే వస్తుంది. ఇక జనవరిలో అతి పెద్ద పండుగ సంక్రాంతి పండుగకు సంక్రాంతి కానుక అయితే ఇస్తారన్నమాట. ఈ విధంగా మనకు ఈ రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా ఈ రెండు శుభవార్తలను తీసుకొస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ సంక్రాంతి కానుకగా ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా ప్రారంభించనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఎవరికి ఇబ్బంది లేకుండా మహిళల ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆటో సోదరులు నష్టపోకుండా వారికి కూడా మేలు జరిగే విధంగా కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని తీసుకొస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మొత్తానికైతే ఈ క్రిస్మస్ నుంచి చంద్రన్న క్రిస్మస్ కానుక, సంక్రాంతికి చంద్రన్న సంక్రాంతి కానుక ఇవ్వడం అయితే జరుగుతుంది రేషన్ కార్డులు ఇప్పటికే కలిగి ఉన్న వారందరికీ కూడా. ఇక కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఈ నెలలోన పంతొమ్మిదో తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో మనకు అవకాశం కల్పించి మనకు జనవరిలోనే ఖచ్చితంగా ఈ సంక్రాంతికి లోపే ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టే అవకాశం ఉన్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా ప్రభుత్వం అయితే రేషన్ కార్డులు ఉన్న వారికి రెండు శుభవార్తలను చెప్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.